నాకు మీ అల్లుడు ఆఫ్టర్ పెళ్ళా? చెడిపోయేటట్టు కాదు, ఆల్రెడీ పెళ్ళి అయిందయ్యా.
అయిందా?
అయినాక సీన్ ఇది.
మొదటిసారి కలిసినప్పుడు అనుకున్నాను మీ అన్న ఒట్టి వెధవని, కానీ ఇంత వెధవ అనుకోలేదు. ఏ రోషం పుట్టుకొచ్చిందా? నా చెల్లెలు ఆసుపత్రి పాలవడానికి నీ అన్నే కారణం. చిచ్చి, వాడిని బావాని పిలవగంటే సిగ్గుగా ఉంది. ఆ దుర్మార్గుడికి నా చెల్లెలు అంటగట్టి పెద్ద తప్పే చేశాను. ఇదిగో చెప్తున్నా, పార్వతికి ఏమైనా జరిగిందో ఎవరిని వదలను. నా చెల్లెలు ఆసుపత్రి పాలవడానికి నీ అన్నే కారణం. ఆ రాస్కల్ ఆసుపత్రికి వెళ్ళి అందరి ముందు నా చెల్లెలు కొట్టాడు. ఏంటి అబద్ధమా? ఇదిగో ఇలాగ చెంప చెల్లు అనిపించాడు. చూసిన వాళ్ళందరూ నోళ్ళు నొక్కున్నారు. పో, మీ అన్న చేసిన నిర్వాకం మీ వాళ్ళందరితో చెప్పు. పో పో. అమ్మా లక్ష్మి, అమ్మా.
అన్నే కొట్టాడా? మూగు మనిషిని కొట్టాడా? మా నాన్న గారాలు బిడ్డని కొట్టాడా? మనిషా పశువా? అడిగితే మీ అన్న పార్వతిని హాస్పిటల్లో కొట్టాడని నీ చంప చెల్లు అనిపించాడా? ఊరుకో. దీనికి అంతటికీ కారణం నేను. నేనేం చావలేవే, వెళ్ళు. చివరికి మీ నాన్నలాగా ఏడవడం కూడా చేత కాదు. నువ్వు
ఎండ బాగా పోయింటారు కదా, ఎండ పోయింటారు, మీకేం తెలుసు? జనాలకు దిగాలి పోతే మనసు.
బాబా, ఇక్కడ ఫోన్ చేసి చాలా రోజులైంది.
ఇక్కడేం భోంచేయండి.
ఆ విషయం కాదు, మీ బాబా లక్ష్మిని కొట్టాడు.
సంతోషం.
నా మీద పగ తీర్చుకోవడానికి ఎన్ని కొట్టుకోవడాలు?
తల్లి తండ్రులు లెక్క తిక్కుమాలినవి తిండికి మా పంచం చేరిందాన్ని. నీ మీద నాకు అంత గౌరవం లేదు.
ఈ ఇంట్లో నేను ఎవరినో నాకు బాగా తెలుసు. చదువుకున్నవాడు, నీకు నేను చెప్పవలసిన దాన్ని కాదు. నీ నిర్లక్ష్యం వల్ల పార్వతి హాస్పిటల్ పాలైంది. అది చాలక దాన్ని చేసుకుంటావే, నీకేమైనా మతిపోయిందా?
కనకం, నోరు మూయి, మూయి నోరు. నీ అర్హతలు దాటి మాట్లాడక చెప్తున్నాను. నాకు మతి పోవటమే కాదు, నాలో పశుత్వం కూడా ఆవించిందని హెచ్చరిస్తున్నాను. ఈ పిరికి దేశంలో ప్రాణాలు తీయటం ఒక నేరం, కానీ రక్తం రాని రంపపు కోతలకు శిక్ష లేదు.
ఎందుకు లేదు బాబు? నన్ను కొట్టు, చంపు, చిత్రహింస చేయి, కానీ ఆ అమాయకురాలు.
నిన్న కొట్టడం ఎవరితివే నువ్వు? నాకేం కావాలని నిన్ను శిక్షించాలి? ఇప్పుడు కొట్టానే, అది నా భార్య, చావగొట్టినా పడుంటుంది. దాని నోటి నుండి రావాల్సిన మాటలు నీ నోటి నుండి రాకూడదు. అలా జరిగితే మాత్రం అది మానసిక వ్యభిచారం అవుతుంది. జాగ్రత్త.
బాబా, నేను చెప్పేది విను. ఈ మాటలు నీ మనసు పలుకుతున్నవి కాదు, నాకు తెలుసు. నా మీద కక్షతో ఇలా ప్రవర్తిస్తున్నావు. కానీ ఈ శిక్ష నాకే కాదు బాబు, ఈ ఇంటిని అంతటినీ తగ్గించేస్తుంది. ఇది నీ
లేదు, కనక ముందు మరో స్త్రీని ఆదరించడం నా వల్ల కాదు. అది నా భార్య అయినా సరే. అవును, కానీ కొట్టడం తప్పే, కానీ కనకం ఒక ఇంటిది కావాలి. దాని సుఖం ఈ కళ్ళతో చూడాలి. అప్పుడు కానీ నేను మనిషిని కాలే.
విన్న ఇదే మాట.
ఈ ముసలాడిని నరకంలో వదిలి ఎలా వెళ్ళమంటావు నువ్వు? ఇన్ని చిక్కులు నా నెత్తి మీద పడుతుంటే ఏం పట్టినట్టు చూస్తూ ఊరుకుంటావు?
అతగాడు ఏం తొందరలో ఉన్నాడో ఏమో, నీ సంగతే పట్టించుకోవట్లేదు. మరి నేను ఒక్క మారు పైకి వెళ్ళి నీ మాట గుర్తు చేస్తానమ్మా.
మావయ్య,
అవును, నా బ్రతుకే నీకు ఆటంకమైతే, నేనే నీ పెళ్లికి అభ్యంతరమైతే ఈ క్షణాన తొలగిపోతానమ్మా. క్షణంలోనో సగంలోనో రాలిపోవలసిన పని. నిజంగా నేనే నీ పెళ్లికి ఆటంకమైతే
నువ్వేమో నా విషయమే ఆలోచించకుండా చేస్తాను చేస్తాను అంటావు. నేనే నీకోసం, కేవలం నీకోసమే పెట్టుకున్నాను నిన్నాళ్ళు. పోనీ ఈ దీపాన్ని ఆర్పేసుకో మావయ్య.
అమ్మా అమ్మా, అంత మాట అనకమ్మా, అంత మాట అనకు.
అవును, నేనంత దుర్భరం అనిపిస్తే మరో గత్యంతరం ఏముంది?
నీతో మాట్లాడటం నా తరం కాదు, నా తరం కాదు. నువ్వు వెళ్ళమ్మా, వెళ్ళు.
వెళ్ళమ్మా వెళ్ళు. మాటలతో బెదరకొట్టి నిన్ను దూరం చేసుకుంటే ఈ ఇంట్లో చాకరీ చేసే గొడ్డు ఉండొద్దు.
ఆనందం,
ఏ ఆగారే, అరవండి, కేకలేయండి. మేము దూరం అయితే మీకు వచ్చిన నష్టం ఏంటి? కానీ ఈ చాకరీ చేసే దూరం అయితే మీకు దక్షత కరువు అయిపోతుంది.
ఇదిగో బావా, నువ్వు దయచేసి నోరు మూసుకొని హాస్పిటల్కి వెళ్ళు.
నువ్వు నాతో మాట్లాడుకో.
మాట్లాడకపోతే ఎట్లా? నాకు ఇవాళ ఇంట్లో బోల్డంత పని ఉంది. నీ పెళ్ళానికి క్యారీ తీసుకువెళ్తాను.
ఏయ్, పెళ్ళాం పెళ్ళాన్ని 10 సార్లు అంటే పరిగెత్తుకుని వెళ్తా అనుకుంటున్నావా?
ఏ పెళ్ళాన్ని పెళ్ళం అనరా?
పెళ్ళిళ్ళు పెళ్ళాల సంగతి మీరు మాట్లాడకండి నాన్న. ఇతరుల మీద ఆధారపడి జీవితాన్ని గడుపుకునే మీకు ఆ అర్హత లేదు. పురుషోత్తాన్ని ముప్పొద్దున పూజిస్తారు, కానీ పురుషోత్తం కూతురికి మాత్రం బతుకక్కర్లేదు. మీ పిల్లల బతుకులు మాత్రం పుచ్చపూలు కావాలి.
చంపరా నన్ను, చంపు. ఎందుకురా అంతంతేసి మాటలు అంటావు?
నేనెందుకు చంపడం? మీ మాటలకు తాళం వేసే ఇది ఇంట్లో ఉండగా.
అది కాదు నాయన, చెప్పి చెప్పి నా నోరు పడిపోయింది కానీ అది నా మాట కూడా వినటం లేదు. నేనేం చెయ్యను?
అందుకని చెప్పకుండా ఊరుకుంటారా? అదే మీ కూతురే పెళ్ళొద్దని మొరాయించిందనుకోండి, ఏం చేస్తారు? దండించరా? అదే బాధ్యత కనకం పట్ల కూడా నిర్వర్తించాలనుకుంటే, ప్రతి ఉదయం మీ స్నేహితుడి ముందు శ్రద్ధాంజలి నిర్భయంగా ఘటించాలనుకుంటే, ఆ గిల్టీ కాన్షియస్ అర్థం కాకుండా ఉండాలంటే మీ ఏర్పాట్లు మీరు కానివ్వండి. దాన్ని పెళ్లి పందిట్లోకి నేను తీసుకొస్తాను. రానంటే ఈడ్చుకొస్తాను,
ఆనందం.
జుట్టు పట్టుకొని ఈడ్చుకొస్తాను. అవునులేండి, ఎలా చేస్తారు? రోజు మీకు నీళ్లు పోసి తల దువ్వి అన్నం పెట్టి నిద్రపుచ్చే ఓపిక మాకుండద్దు.
సంతోషించాను కానీ ఊరుకో. నా ఏర్పాట్లు నేను చేసుకోగలను. నీ ధర్మమా అని లక్ష్మి తన మొగుడు చేయి చేసుకున్నందుకు కుమిలిపోతుంది. ఇక నువ్వు ఇలాగే మాట్లాడితే దాన్ని కూడా చచ్చాను. హాస్పిటల్ నుంచి అన్నయ్య, ఇదిగో ఇప్పుడే బయలుదేరదాం అనుకుంటున్నాను క్యారియర్.
ఆహా, ఆ విషయాలు ఏంటి మాట్లాడుకుంటున్నారు? ఏమండి,
ఆనందం, నువ్వు వెళ్ళి ఆ పని చూడు.
అలాగే
ఏ పని? తన భార్యని ఈడ్చి కొట్టడమా?
మీరు మాత్రం ఊరుకున్నారా? మీ ఆవిడని చచ్చేటట్టు కొట్టలేదు.
ఏమిటి కొడితేనే చచ్చిపోతుందా మీ చెల్లెలు? అంత మాత్రమే చస్తుందా? అరే, ఆసుపత్రి బెడ్ మీద ఉన్న నా చెల్లెలే మీరు కొడితే చనిపోలేదే. ఇంట్లో డన్లప్ కాటు మీద శయనిస్తున్న మీ చెల్లెలు అంత మాత్రమే చనిపోతుందా?
అబ్బా, అతనేదో హాస్యానికి అంటున్నాడు అన్నయ్య, నువ్వు రా.
నేను నిజంగానే మాట్లాడుతున్నానమ్మా. ఏమండి, అంత మాత్రమే చచ్చిపోతుందా?
అన్నయ్య భోంచేద్దు రా అన్నయ్య.
నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళు. నేను బావగారు ఇందాకేదో మతి గీతి అంటున్నారు.
ఇక నువ్వు రావా అన్నయ్య?
నువ్వు వెళ్ళమ్మా, టవల్ తీసుకురా పో, వెళ్ళు. చూడండి, నిప్పులాంటి అశాంతిని గుట్టుగా గుప్పిట్లో దాచుకునే ప్రయత్నం చేయకండి. నిర్భయంగా ప్రవర్తించండి. నా చెల్లెలు మీకు నచ్చలేదు, అదేదో చెప్పండి. ఉన్న పళ్ళాన్ని దాని పుచ్చ ముక్కలు చేసి గుట్టు చెరిపేసి నీ మొగుడు ఇంకా లేడు అని చెప్పేసి దాన్ని పట్టుకు నేను నడిపిస్తాను. కనుక తవ్వాలి తెమ్మను, తవ్వాలి తెమ్మను. నా చెల్లెలు ఏదో ధర్మాన్ని కట్టుకున్నట్టు ప్రవర్తించకండి. ఇన్నాళ్ళు నేను చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నాను. అవిటి పిల్లని ఆదర్శంగా కట్టుకున్నది నేను. అవసరాలకి చేసుకొని చిత్రహింసలు పాలు చేస్తున్నది మీరు. కాస్త అణకువగా మెలగండి. బాత్రూంలో పెట్టు, బాత్రూంలో పెట్టు. మర్యాదగా నా చెల్లెలు కోడరికాన్ని గౌరవించడం నేర్చుకోండి.
లేకపోతే ఎలాంటి పరిణామాలకైనా సిద్ధంగా ఉండాలి మీరు. నేనేం ఇల్లరికం నుండి కాను.
ఏమిటయ్యా శేఖరం, ఆ మాట్లాడుతున్నది ప్రసాదరావేనా?
ఊరుకోవయ్యా బాబు, వస్తాడు.
మా కనకం, మా కనకం,
అన్నయ్య
కనకం, మా కనకం.
చెప్పన్నయ్య.
అమ్మా, క్యారియర్ సిద్ధమైంది కాబోలు, ఇలా ఇవ్వమ్మా. అటు ఆసుపత్రిలో ఇచ్చి అటు నుంచి అటు ఆఫీస్కి వెళ్తాను.
వద్దులే అన్నయ్య, నేను వెళ్ళి ఇచ్చేస్తాను.
సరే.
అన్నయ్య నువ్వు భోంచేయలేదు అన్నయ్య.
లేదమ్మా, టైం లేదమ్మా, అర్జెంటుగా ఆఫీస్కి పోవాలి.
ఎన్నాళ్ళైందన్నయ్య నువ్వు ఇక్కడ భోంచేసి?
ఏదమ్మా, చూస్తున్నావుగా, వారం రోజుల నుంచి క్యాంపులోనే ఉన్నా కదా.
అన్నయ్య ఒక్క మాట, నువ్వు అల్లుడివి కావడం ఇక్కడ వాళ్ళకి ఏమీ కాకపోవచ్చు, కానీ నాకు నువ్వు వరప్రసాదాన్ని. నీలో కూడా భగవంతుడు మంచితనాన్ని తొలగించాలనుకున్నా, అది నా దురదృష్టం అన్నయ్య.
ఏడుస్తున్నావా? చూడమ్మా, ఒకప్పుడు సుఖశాంతులతో కళకళలాడిన ఈ ఇల్లు ఇప్పుడు కటిక చీకటితో నిండిపోయింది. కారణం నాకు తెలియదు. ఈ కూపంలో నాలాంటి పరాయివాడికి కాస్తంత గాలి తెన్ను దొరుకుతుందంటే అది నువ్వు ప్రసరిస్తున్న వెలుగేనమ్మా. నువ్వే లేకుంటే నేను కూడా మానవత్వాన్ని విసర్జించి వీళ్ళలో ఒకనైపోయి ఉండేవాడిని. వస్తాను, వస్తాను.
ఏమిటి అతని ఉద్దేశం?
అతను మాట్లాడింది తెలివే.
ఆహా, అది తెలుసు. కానీ అతనికి తెలియని విషయాలు నువ్వు చెప్పాల్సింది.
ఏంటి?
మమ్మల్ని మించిన పశువులు మీరిద్దరు అని.
ఆనందం,
లేకపోతే ఏంటండి, ఎవరండి ఇక్కడ మానవత్వాన్ని విసర్జించిన వారు? పెంచుకున్న మనుషుల్ని కుమ్మి చిందర వందర చేసిన ఆ పార్వతిని ఏమనాలి? ఆవిని ఎరగా పెట్టుకుని ఇక్కడ అనురాగాన్ని మటుమై చేస్తున్న అతన్ని ఏమనాలి? ఎవరి బ్రతుకులు వాళ్ళు బ్రతకనివ్వకుండా పెళ్లి పెట్టకులు లేకుండా పెనుభూతలా నుంచున్న ఈవిడ్ని ఏమనాలి? వీళ్ళంతా మనుషులా? మనుషులైతే మాట చాలండి.
ఏమిటా మాట ఆనందం?
నేను మాట్లాడింది తెలుగేనండి.
ఏమొచ్చిందరా వీళ్ళకి, ఇలా అయిపోయారే?
నా కర్మయ్యా, నా కర్మ. పురుషోత్తం ఉసురు పోసుకున్న పాపానికి ఈ ఇల్లంతా దహించుకుపోతున్నదయ్యా.
సరేలే, ఇప్పుడు అనుకున్న ఏం ప్రయోజనం? ఆనాడు నా మాటను చెవిన పెట్టావు.
నీలకంఠం, నువ్వు కనకానికి మంచి సంబంధం చూడవయ్యా.
ఏమిటి అల్లుడేమైనా?
అబ్బే, అలాంటిదేమి లేదయ్యా. అది ఒక ఇంటిదైతేనే కానీ వీడు కుదురుగా సంసారం సాగించేటట్టు లేడు. పైగా అందరి మీద చెయ్యి చేసుకుంటున్నాడు. ఆ హాస్పిటల్కి వెళ్ళి వాడి పెళ్ళాన్ని కొట్టాడట.
ఏమిటి,
అది తెలిసి ఆ ప్రసాదం
లక్ష్మీని కొట్టాడా ఏంటి?
నేనెందుకు బ్రతుకున్నానా అనిపిస్తుందయ్యా.
అఘోరించినట్లే ఉంది నీ ఆలోచన. బాబు, నీకు కూలి ఉంటుంది కానీ మెల్లగా ఇస్తాను. తలపడి కూర్చో కూర్చో.
ఏంటి బాబాయ్, మావయ్య మళ్ళీ చచ్చిపోతానంటున్నాడా?
ఇప్పుడు బ్రతుకున్నాడు కనుక మరో మారు చచ్చిపోవడానికి.
సరే, మీకోసం భోజనం సిద్ధం చేశా, నేను హాస్పిటల్కి వెళ్తున్నాను.
కనకం, మాట మార్చకు. నీ గురించి ఇంటిల్లి పాది ఎంత సతమతమైపోతున్నామో నీకు అర్థం కావడం లేదు.
అయితే సరే, వెతకండి ఓ సంబంధాన్ని, చేసుకుంటాను. కానీ
ఆ వచ్చిన దౌర్భాగ్యుడు నన్ను కూడా కట్టుకోవాలి. లేకపోతే ఇది ఇలా నా కళ్ళ ముందు నా గుండెల్లో మంటలాగా నన్ను కాలుస్తూ తను కాల్చుకొని మాడి మసైపోతుంది.
ఇదిగో శేఖరం,
లేకపోతే ఏమిటయ్యా, ఆనాడు అదన్న మాట ఏమిటి, ఇప్పుడు చేస్తున్నది ఏమిటి? ఇవన్నీ నన్ను ఉద్ధరించడానికే. వాడు ఎంతంత లేచి మాటలు అన్నాడు తెలుసా? అన్నం తినిపించుకోవటానికి, తల తల దువ్వించుకోవటానికి, సేవలు చేయించుకోవటానికి దీని జీవితాన్ని బలి చేస్తున్నాను అన్నాడు. ఆ మాటలన్నీ విని కూడా అభిమానం చంపుకొని ఇంకా బ్రతికే ఉన్నాను.
ఊరుకో ఊరుకో మరి, నిన్ను ఏడించడానికి నేను బ్రతుకున్నాను. నా మాట విను. నీ మీద ఒట్టు, నీ స్నేహితుల మీద ఒట్టు. ఏమైనా సరే నేను పెళ్లి చేసుకుంటాను. ఏది ఏమైనా నిన్ను ఒంటరిగా వదిలేస్తాను. నిన్నెవరు కొట్టినా చంపినా చిత్రహింస చేసినా నేనేం పట్టించుకోను, సరేనా?
ఇదిగో శేఖరం, ఈ అవకాశాన్ని మనం పోనివ్వకూడదు. సాధ్యమైనంత త్వరగా కనకాన్ని ఒక ఇంటిదాన్ని చేయాలి మనం. ఏమంటారు?
లక్ష్మి, చూడు, మొన్న క్యాంప్ పెట్టుకుని నీకు ఆఫీస్ కాగితాలు ఇచ్చాను చూడు. అదే పింక్ కలర్లో ఉంటాయి ఆఫీస్ ఫైల్స్. అది పట్టుకో, త్వరగా పట్టుకో. ఓహో, మీరు ఇంకా ఎక్కడే ఉన్నారే?
అవును
ఓహో, శూన్యమాసం కాదు, ఈ నెలంతా సెలవే అనుకుంటాను మీకు.
అవునవును. ఇంతకీ అమ్మాయి ఎలా ఉంది?
పర్వాలేదులేండి. ఏంటి కనిపించట్లేదు? అదేంటి లక్ష్మి, నీ చేతికిచ్చి నీకు కనపడకుండా ఎక్కడ పోతే? పద పద చూద్దాం.
అయినా మీరు మీరు చేసుకున్న అవకతవకలకి నీ కోడలు పార్వతిని ఉసిరి పెట్టడం ఏమీ బాగోలేదయ్యా నీ కొడుక్కి.
ఏం కొట్టానా చంపానా? ఎందుకు ఊరికే ఏడుస్తా? మాట్లాడితే ఇదొక ఆయుధం మీకు, ఏడుపు. చచ్చా, ఆఫీస్కి అయితే జాగ్రత్త చేయమనిస్తే భద్రం సంగతి అటుంచి ఎక్కడ పెట్టావో కూడా జ్ఞాపకం లేకుండా పోయిందే. చిచి.
ఆఫీస్కి అయితే లేవో కనబడటం లేదు.
ఏమిటి నాయనా, ఆఫీస్ కాగితాలా?
అవునండి, క్యాంపు కడుతూ జాగ్రత్త చేయమని ఇచ్చాను.
అయినా ఆఫీస్ కాగితాలు ఇంట్లో దేనికయ్యా మళ్ళీను?
ఈ ఇంట్లో అందరూ మతులు పోగొట్టుకొని తిరుగుతున్నారని మాకు తెలియదు కదండి.
ఏమిటమ్మా,
ఏమిటో మోగ సభ, ఇదొక తలనొప్పి.
నువ్వు నాయన, దాన్ని కంగారు పెట్టకు, నేను తెలుసుకుంటాను. అమ్మా, బాగా జ్ఞాపకం చేసుకో తల్లి. అది కాదమ్మా, అలాంటి ముఖ్యమైనటువంటి కాగితాలని జాగ్రత్తగా చేసుకోకపోతే ఎలా?
ఇంకే గదిలోనైనా పెట్టావేమో వెళ్ళి చూడమ్మా.
ప్రసాద్, ఒక గంటలోనే వెతుకొచ్చుతాను. ఈ లోపు నువ్వు ఆఫీస్కి వెళ్ళరా నాయన.
ఆఫీస్కి వెళ్ళి ఏం చేయమంటారు? ఏం చేయమంటారు?
అమ్మా లక్ష్మి, నిన్న డిటిటి వాళ్ళు వచ్చినప్పుడు ఆ సామాన్లన్నీ అటు ఇటు మార్చాం కదా, ఆ తొక్కిడిలో నా గదిలోకి ఏమైనా వెళ్ళిందేమో వెళ్ళి చూడమ్మా.
అవునవును, వెళ్ళి చూడమ్మా.
ప్రసాదరావు, నువ్వు కూడా కాస్త వెళ్ళి చూడవయ్యా.
ఎందుకులేండి, లక్ష్మి వెళ్ళి తెస్తుందిలే.
నువ్వు వస్తుందా కాదు, నువ్వు కూడా వెళ్ళి చూడవయ్యా.
అయ్యో నీలకంఠం, కాస్త జాగ్రత్తగా మాట్లాడరయ్యా బాబు.
లేకపోతే ఏమిటి, మూగసొద అని మొదలు తెలీదా ఏమిటి?
నాకు చాలా కొంచెం ఉంది, నువ్వు ఇంకే విషయమైనా మాట్లాడవయ్యా.
కూర్చో.
ఎక్కడ పెట్టిందో?
ఇదిగో చూడు, ఇతగాడికి పెళ్ళయిందా?
ఏంటయ్యా? ఎవరయ్యా?
కులగోత్రం రాసుకున్నాను కానీ పేరు రాసుకోవడం మర్చిపోయానయ్యా. ఇందాకే వీధిలో కనిపించాడు, అంతగానే నన్ను పలకరించాడు. పేరు ఏదో చెప్పాడయ్యా. మన వాడు అందరికీ మనకు సుపరిచితుడే, బాగా పరిచయం కూడాను. పేరు పేరు ఆనంద్ ఆనంద్.
ఆనందం మన అబ్బాయి కదయ్యా.
అది మర్చిపోయాను. మన విషయాలన్నీ మాట్లాడుతున్నాడయ్యా. ఏ జ్ఞాపకం రావట్లేదు. ఏమిటయ్యా, మన వాడి స్నేహితుడు కూడాను ఏడాదిన్నర క్రితం మన ఇంటికి కూడా వచ్చాడయ్యా.
ఓ అతనా సుందరం.
సుందరం సుందరం.
ఎవరా సుందరం?
అతగాడికి
ఎవరో లేబా. అమ్మాయ పైసలు దొరికాయా? నన్ను బతికించావు తల్లి.
ఎంత కంగారైపోయింది తల్లి, మొత్తానికి దొరికాయి. అతను అనాథని కాదు కానమ్మా, అలాంటి ముఖ్యమైన కాగితాలని జాగ్రత్తగా కంటికి రెప్పలా దాచుకోవాలని మరపు కూడదు తల్లి.
అసలే సుందరం ఎవరు? నువ్వుండు, నువ్వుండు. ఏమండి?
ఏమిటి?
ఏమిటేమిటి సుందరం ఎవరు అని అడుగుతున్నాను. దాటేస్తారా విషయాన్ని?
అబే, ఇందులో దాటేయాల్సిన అవసరం ఏముంది నాయన? సుందరం అంటే మన సుందరం, అదే మన ఆనందం స్నేహితుడు అంతే.
అంతేనా?
అంతేకాక మరి ఏమిటయ్యా?
ఏమిటా? లక్ష్మికి కావాల్సిన మగడు కదూ?
ఏంటి
ఇదేమిటి? ఏమిటిది?
ఏమిటయ్యా చూడండి,
ఈ శుభలేఖలు ఎక్కడి నుంచి ఊడిపడ్డాయి మధ్యలో?
శుభలేఖలా?
అంటే వాటిని నేను ఇప్పటికిప్పుడు సృష్టించానంటారా?
అది కాదు నాయన,
కాదంటే నాటకం మీకు తెలీదు.
నాయన ప్రసాదరావు, భగవంతుడి సాక్షిగా చెప్తున్నాను,
మీకేమీ తెలియదు అంటారు. అంతేనా? ఇంకేమైనా చెప్తారా?
నిజం నాయన, నిజం.
వచ్చిన శుభలేఖలు ఇంట్లో దాచుకుని ఎప్పుడు ఎలా వచ్చాయో తెలీదా? ఎందుకంటే బుకాయింపు.
ఇందులో బుకాయించాల్సిన ఏముందయ్యా?
ఏమో నాకేం తెలుసు, ఏ తప్పులు కప్పిపుచ్చుకోవడానికి బుకాయిస్తున్నారో తప్పు చేసిన వాళ్ళకే తెలియాలి.
అయ్యో కర్మ, దీన్ని చూడటం నాకు ఇదే మొదటిసారి. నాయన ప్రసాదరావు, మా అల్లుడి వాడి, మా కళ్ళల్లో దీపాలు వెలిగించిన వాడివి, నీ దగ్గర తప్పు కప్పుకోవాల్సిన అవసరం మాకేముంది నాయన చెప్పు.
ఏమండి, ఈ శుభలేఖలను రాశేఖరం మీరు కాదా? ఆ లక్ష్మి ఈ లక్ష్మి కాదా? అచ్చైన శుభలేఖలు ఒక కట్టడు మీ గదిలో నాకు దొరికితే మీకు మాత్రం తెలీదా? మీకు తెలీదు?
అదే విడ్డూరంగా ఉంది. ఈ శుభలేఖలు ఏమిటి, నాకు తెలియకపోవడం ఏమిటి?
అబద్ధం, శుద్ధ అబద్ధం. మీరు సంసారాలతో చెలగాటమాడుతున్నారు, మంచి పని కాదు అని చెప్తున్నాను. నవంబర్ నెలలో నాతో పెళ్లికి ప్రధానమైంది. డిసెంబర్ 3వ తారీఖున మరొకరితో పెళ్ళంటూ శుభలేఖలు అచ్చు వేయించడం జరిగిందా? ఆ శుభలేఖలు మీ గదిలో నాకు కట్ట దొరికితే మీకు మాత్రం తెలియదు. మీకు తెలీదు? మరి ఎందుకు ఏడుస్తావు?
నీలకంఠం గారు, ఈ శుభలేఖల సంగతి ఉన్నదున్నట్టు నాకు సాధ్యమైనంత వేగంగా తెలియాలి. లేకపోతే లక్ష్మిని నేను విడిచిపెట్టాల్సి ఉంటుంది.
విషయం ఏమిటో తెలియకుండా అమాయకురాల్ని అనుమానించడం అన్యాయం అయ్యా.
లక్ష్మి అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకోకండి. అన్నీ తెలిసిన పెద్దలు, మీకు తెలిసిన విషయాలు బయటపెట్టి ఇందులో నిజాన్ని తేల్చండి. అంతవరకు మీతో నాకు ఏ విధమైన సంబంధం లేదు.
ఇదిగో ప్రసాదరావు, ఇది చాలా అన్యాయం అయ్యా.
ఏమిటండి ఏమిటండి అన్యాయం? ఇదే న్యాయం?
నాయనా నాయనా ప్రసాదం, నాయనా ప్రసాదం, నాయనా ప్రసాదం, నాయనా ప్రసాదం, నాయనా ప్రసాదం.
ప్రసాదరావు.
లక్ష్మి, అమ్మ లక్ష్మి.